చాలా మంది ఈ మధ్య స్కాన్ రిపోర్ట్స్ లో grade one fatty liver reports తో వస్తూ ఉంటారు. ఏమండి, ఈ FATTY LIVER కి మందులు లేవా? అసలు ఈ FATTY LIVER నాకు ఎందుకు వచ్చింది? ఈ FATTY LIVER సర్వసాధారణంగా ఈ రోజుల్లో చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాం. ఈ FATTY LIVER ని మాత్రం మనం ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. ఈ FATTY LIVER అనేక జబ్బులకి సంకేతం. ఈ FATTY LIVER మూలంగా రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, FATTY LIVER grade one నుంచి ఎక్కువగా ప్రోగ్రెస్ అయితే గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ, తర్వాత సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటే లివర్ పూర్తిగా పాడవటం లాంటివి జరగడానికి అవకాశం ఉంది. అలాగే నాన్ ఆల్కహాలిక్ FATTY LIVER అంటాం, అంటే ఆల్కహాల్ తీసుకోని వాళ్ళలో వచ్చే ఈ FATTY LIVER ఒక్కొక్క మెటబాలిక్ డిసీజెస్ కి సంకేతం కావచ్చు. ఈ FATTY LIVER ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండటం అన్నది సర్వసాధారణం. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మూలంగా వాళ్ళు ఫ్యూచర్ లో డయాబెటిక్ అవ్వచ్చు, లేదా కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు, తద్వారా హార్ట్ కానీ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కానీ రావడానికి అవకాశం ఉండొచ్చు. అలాగే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండటానికి అవకాశం ఉంది, బీపీ రావడానికి కూడా అవకాశం ఉంది. ఈ FATTY LIVER అన్నది మెటబాలిక్ డిసీజెస్ కి ఒక్కొక్కసారి సంకేతం అవుతుంది. అందుకనే అన్ని రకాల పరీక్షలు చేయించుకొని కారణం ఏంటో చూసుకొని కేవలం డైట్ పద్ధతిలో మాత్రమే FATTY LIVER ని నివారించగలం. అంతేగాని FATTY LIVER కి ఎటువంటి మందులు లేవు. చక్కటి డైట్ అనేది ఫాలో చేస్తూ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ రెగ్యులర్ మానిటరింగ్ చేసుకుంటే ఈ FATTY LIVER ని కంట్రోల్లో పెట్టుకొని FATTY LIVER ని రివర్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.